హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వచ్చేసి ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే డబ్బులు ఏ రోజున వస్తున్నాయి, అలాగే ఎంతమంది మన ఆసరా పెన్షన్దారుల ఖాతాలో వచ్చేసి వస్తున్నాయి అనేది చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మీరైతే ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసి మన ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తాం అని చాలా వరకు అయితే మీరైతే విన్నారు కదా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే వచ్చే అవకాశం అయితే ఉందంటే ప్రజెంట్గా వచ్చేసి మనకైతే ఏదైతే జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారో మనకి 4 పథకాల్లో, సో దాని తర్వాత వచ్చేసి మన ఆసరా పథకం అనుకోవచ్చండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అయితే విడుదల అవుతున్నాయి అండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరి ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్కి అయితే ఈ డబ్బులు అయితే వస్తాయండి. సో వచ్చిన తర్వాత మాత్రం మీరైతే ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకుని వచ్చిన తర్వాత మీరు వెంటనే తీసుకోవచ్చండి మన ఆసరా పెన్షన్ని. సో ఈ నెల వచ్చేసి మనకైతే జనవరిలో వచ్చేసి 6000 రూపాయలు అలాగే 4000 రూపాయలు వచ్చేసి విడుదల ఈ రోజు అవుతాయి, రేపు అవుతాయి చాలా వరకు అయితే మీరైతే విన్న విషయమే కదా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే మనకైతే ఏదైతే ఇప్పుడు మనకైతే జనవరి అయిపోయిన తర్వాత ఫిబ్రవరి అయితే ఉందో ఫిబ్రవరి 14వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే హామీ ఇచ్చిన విధంగా మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతన్నలో వచ్చేసి అలాగే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఈ నెలలో చాలా అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే దాదాపుగా 3 లక్షల మందికి డబ్బులు అయితే వస్తున్నాయండి. సో దాంతోపాటు ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే వెంటనే అప్లై చేసుకోండి. మీకు కూడా మార్చి నెల నుంచి మీకు కూడా ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటిదాకా చూసిన ఆసరా పెన్షన్దారులు అయితే ఎవరైతే ఉన్నారో మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.